తొలగించాలి, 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 తొలగించాలి. సిద్ధం ఫ్లెక్సీలను, సిద్ధం ఫ్లెక్సీలను, సిద్ధం ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి.
తిరుపతిలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రచారం పిచ్చి పీక్స్కెళ్ళిపోయిందనేసి తెలుస్తోంది. గత 5-6 రోజులు మనం చూస్తుంటాం, రాష్ట్ర వ్యాప్తంగా ఇలా సిద్ధం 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 అని హోర్డింగ్ పెట్టారు. ఇది లాస్ట్కి ఏదో గవర్నమెంట్ స్థలాల్లో పెట్టుకుంటారంటే దానికి పర్మిషన్ ఉందా, రుసుము కట్టినారా, చలానా ఉందా, రూల్ ఉంటుంది, దానికి ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ చేశారా లేదా, ఎవరి పేరుతో బోర్డులు కట్టారు, దానికి డబ్బులు ఎవరు చెల్లిస్తున్నారు, స్థానిక నాయకులు చెల్లిస్తారా, ఎమ్మెల్యే గారు చెల్లిస్తారా, లేకపోతే ఇక్కడ అభ్యర్థి గారు చెల్లిస్తున్నారా, వైసీపీ కార్పొరేటర్ చెల్లిస్తున్నారా, ఎవరు డబ్బులు చెల్లిస్తారు? ఎందుకంటే మేము హోర్డింగ్లు పెడితే 10 నిమిషాలు పీకేస్తారు. వీళ్ళు హోర్డింగ్లు పెట్టారు. లాస్ట్కి వీళ్ళు హోర్డింగ్లు ఎలాంటి చోట పెడతారంటే గుళ్ళు చూడండి, గుళ్ళు మీద, స్కూళ్ళు బళ్ళు మీద, కాలేజీల మీద, హాస్పిటల్ మీద సిద్ధం అంట. ఎందుకు సిద్ధం? ఏమి చేశారని సిద్ధం? రాజధాని ఏదని చెప్పి ఎలక్షన్కి వెళ్ళని సిద్ధంగా ఉన్నారా? ఈరోజు రాష్ట్రంలో అనేక అత్యాచారాలు, మానభంగాలు, రౌడీజం జరుగుతోంది. ఇవన్నీ కూడా చెప్పి ఎలా ఎలక్షన్ కానీ సిద్ధంగా ఉన్నారా? ఈరోజు మన రాష్ట్రంలో హాస్పిటల్ బాగలేవు, పక్క రాష్ట్రంలో వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటారు, ఎందుకు బాగాలే అడిగితే అది చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? దొంగోట్లు వేయకుండా ఎలక్షన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకటి కాదు, ఇలా మద్యము పంచకుండా ఎలక్షన్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? డబ్బులు పంచకుండా ఎలక్షన్ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? చాలా మంది అడగడానికి సిద్ధం అంటే దేనికి? మేము ప్రతిపక్షాలు రెచ్చగొట్టడానికి ఇలా హోర్డింగ్లు వేసి, మేము హోర్డింగ్లు వేస్తే చించడం, కేసులు పెట్టడం. దీని మీద కమిషనర్ గారిని కలిసాం, కొత్త కమిషనర్ గారిని. నిష్పక్షపాతంగా దీని మీద విచారించి మాకు ఎవరి పేరు చలానా కట్టినారు, ఏమి కట్టినారో, ఎంత కట్టినారో చూపించండి. గతంలో మనం చూసుంటాం, అధికారులు ఎలక్షన్ వస్తుంది కదా వన్ సైడ్ చేస్తే ఊరుకునేది లేదు. గతంలో ఏ అధికారి అయితే ఇదే మున్సిపల్ ఆఫీసులో ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్ లో దొంగోట్లు ఎక్కించి ఈరోజు సస్పెండ్ ఇంట్లో కూర్చోన్నాడో అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. మీరు నిష్పక్షపాతంగా ఎవరు చలాన్ కట్టినారు, ఎంత కట్టినారు, ఎప్పుడు కట్టినారు ఆ డీటెయిల్స్ మాకు ఇవ్వండి. లేదంటే బ్యానర్లు తొలగించండి, లేదంటే మేము కూడా ఇలాంటి హోర్డింగ్లు వేస్తామని చెప్పి కూడా కమిషనర్ గారికి చెప్పాం. ఆయన స్పందించారు. 24 గంటల సమయం అడిగారు. 24 గంటల లోపల ఎవరి పేరుతో ఈ బోర్డులు ఉన్నాయో చెప్పకపోతే మేము కూడా తిరుపతి వ్యాప్తంగా ఇదే మున్సిపల్ ఆఫీస్ కి సిద్ధమని బోర్డు వేస్తాము. ఇదే మున్సిపల్ ఆఫీస్ కి సిద్ధమని యుద్ధమని బోర్డు మేము కూడా పెడతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
ఓకేనా.